అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు పత్తి, మక్కలు, పసుపు, పచ్చి పల్లికాయ, సూక పల్లికాయ, ఏసీ మిర్చి, అన్ని రకాల నాన్ ఏసీ రకం కూడా ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరికి చూసే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ముందుగా మీరు చూసినట్లయితే పసుపు కాడి రకం చూసినట్లయితే ఈరోజు హైయెస్ట్ పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలకు ఈరోజు పసుపు కాడి రకం మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పసుపు గోల రకం క్వాలిటీ ఈరోజు పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి ఈ లోపున ఈరోజు పసుపు గోల రకం క్వాలిటీ ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు మార్కెట్లో పత్తి చూసినట్లయితే పత్తి హైయెస్ట్ ఈరోజు ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలకు పత్తి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. జెండా పాట అని చెప్పొచ్చు. అరవై ఏడు వందల యాభై రూపాయలు హైయెస్ట్ ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. మక్కల ధర చూసినట్లయితే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. సో మొత్తానికి ఈరోజు పదిహేను రూపాయలు పెరిగిందని చెప్పొచ్చు మొక్కజొన్నలు. పల్లికాయ పచ్చిది ఈరోజు మార్కెట్లో ముప్పై ఐదు వందల రూపాయలకు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పల్లికాయ సూకా క్వాలిటీ ఉన్న వాటికి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో మొత్తానికి అయితే క్వాలిటీ బట్టి అయితే ధర ఉంది, రైతులు గమనించాలి. తేజ మిర్చి ఈరోజు జెండాపాట మీకు మార్నింగ్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది లైవ్. పంతొమ్మిది వేల రూపాయలు ఈరోజు జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు పదివేల నుంచి పంతొమ్మిది వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ బాగున్న వాటికి పదిహేను వేల నుంచి పంతొమ్మిది వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి తేజ మిర్చి. చివరి కోత క్వాలిటీ క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి మార్కెట్లో కాయబట్టి అయితే రేటు ఉంది, రైతులు గమనించాలి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఏడు వేల నుండి పదమూడు వేల రూపాయలు నాన్ ఏసీ క్వాలిటీ అని చెప్పొచ్చు ఇవి మార్కెట్లో. డబల్ హెచ్ వన్ రకం మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు నాన్ ఏసీ క్వాలిటీ. కొనుగోలు ఏడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ బాగున్నట్లయితే పది నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మీడియం మీడియంలో క్వాలిటీ చివరి చివరి సైజ్ కాయలు కాబట్టి మొత్తం క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి డిమాండ్ తక్కువ ఉంది, రైతులు గమనించాలి. Double five three one quality మార్కెట్లో పదకొండు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. పదివేల నుండి పదకొండు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి. ఈరోజు ఏసీ మిర్చి చూసినట్లయితే ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పద్దెనిమిది వేల రూపాయలు, పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే మార్కెట్లో three four one A C quality మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. ఏసీ మిర్చి చూసినట్లయితే మీరు ఏసీ త్రీ ఫోర్ వన్ మిర్చి ఈరోజు హైయెస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి ఏసీ క్వాలిటీ పద్దెనిమిది వేల రూపాయలకు ఈరోజు ఏసీ మిర్చి మార్కెట్లో ఆ, కొనుగోలు చేయడం జరిగింది. హైయెస్ట్ అని చెప్పొచ్చు ఈరోజు three four one quality. Double H one dot రకం మిర్చి మార్కెట్లో ఏసీ క్వాలిటీ పదహారు వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో మొత్తానికి ఇవి ఏసీ క్వాలిటీ చూసినట్లయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే three four one quality. Double H one dot రకం పద పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మిగతా వెరైటీస్ అన్నీ కూడా క్వాలిటీ, నాన్ ఏసీ క్వాలిటీ ఏవి ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించగలరు. Non A C quality, A C quality అన్నీ కూడా మార్కెట్లో కొనుగోలు అయినప్పుడు ప్రతిదీ కూడా తెలియజేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.